Dear students, ఈరోజు మనం భారతదేశ చరిత్రలో భాగంగా వివిధ చక్రవర్తులు నిర్మించినటువంటి కట్టడాల గురించి అధ్యయనం చేద్దాం. వివిధ పోటీ పరీక్షలకి అంటే ఇటు సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థి మిత్రులకి ఇది ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇక మనం టాపిక్లోకి వెళ్తే చారిత్రక కట్టడాలు వాటిని ఎవరెవరు నిర్మించారనే విషయాన్ని చూస్తే చూడండి, కట్టడాలు ఒకే నిర్మాతలు అనే విషయం చూస్తే బారాబర్ గుహలు. బారాబర్ గుహలు అనేటటువంటివి అశోకుడు నిర్మించాడు. అసలు అశోకుడు బారాబర్ గుహలు అనేవి ఎందుకు నిర్మించాడు ఏందని చూస్తే, అశోకుడు బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. బౌద్ధ మతాన్ని స్వీకరించిన అశోకుడు తాను సర్వమతాలని ప్రేమిస్తున్నానన్న ఉద్దేశంతో అజీవక మతానికి చెందినటువంటి సన్యాసులు విశ్రాంతి తీసుకోవటం కోసం నిర్మించినటువంటి కట్టడాలని బారాబర్ గుహలు అంటారు. ఇవి బీహార్లో ఉన్నాయి. వాళ్ళ నాన్న అంటే అశోకుడు వాళ్ళ నాన్న బిందుసారుడు అజీవక మతాన్ని స్వీకరించాడు. అందుకని తన తండ్రి స్వీకరించిన అజీవక మతం వాళ్ళ సన్యాసుల కోసం సేవ చేసే పనిలో భాగంగా ఈ అశోకుడు నిర్మించాడు. ఈ గుహలని పద్దెనిమిది వందల ముప్పై ఏడో సంవత్సరంలో బ్రిటిష్ పరిశోధకుడైనటువంటి జేమ్స్ ప్రిన్సెస్ అనేటటువంటి వ్యక్తి కనుగొన్నాడు. ఓకేనా, బారాబర్ గుహలు. నెక్స్ట్ నలంద విశ్వవిద్యాలయం. నలంద విశ్వవిద్యాలయం బీహార్లో ఉంది. నలంద విశ్వవిద్యాలయం అనగానే మనకి వెంటనే గుర్తుకొచ్చే విషయం ఏంటంటే బౌద్ధ మతం గుర్తుకొస్తుంది. ఈ బౌద్ధ మతానికి సంబంధించిన నలంద విశ్వవిద్యాలయాన్ని గుప్త వంశ చక్రవర్తి అయినటువంటి కుమారగుప్తుడు అనేటటువంటి రాజు ఐదో శతాబ్దంలో నిర్మించాడు. ఈ నలంద విశ్వవిద్యాలయంలో ప్రత్యేకత ఏంటంటే కుమారగుప్తుడు అనేటటువంటి వ్యక్తి ఈ నలంద విశ్వవిద్యాలయం నిర్మిస్తే దీనిని పుష్యభూతి వంశానికి చెందినటువంటి హర్షవర్ధనుడు బాగా అభివృద్ధి చేశాడు. ఆ రోజుల్లో బౌద్ధ మతానికి సంబంధించిన మూడు లక్షల గ్రంథాలు ఉన్నటువంటి ఏకైక విశ్వవిద్యాలయంగా నలంద విశ్వవిద్యాలయం చెప్పబడింది. నలంద విశ్వవిద్యాలయానికే ఆ రోజుల్లో విదేశీయులు వచ్చి అక్కడ పరిశోధనలు చేసేవాళ్ళు. ఈ నలంద విశ్వవిద్యాలయానికే హుయాన్ సాంగ్ వచ్చాడు. అక్కడే ఉండి సిద్ధి అనే గ్రంథాన్ని రాశాడు. సియుకి అనే గ్రంథాన్ని కూడా తర్వాత కాలంలో రాయటం జరిగింది. నలంద విశ్వవిద్యాలయం గురించి హుయాన్ సాంగ్ తన సియుకిలో రాస్తూ పదివేల మంది విద్యార్థులు, పన్నెండు వందల మంది ఉపాధ్యాయులు ఉన్న ఏకైక విశ్వవిద్యాలయం నలంద విశ్వవిద్యాలయం. దేశ విదేశాల నుంచి విద్యార్థులు అక్కడికి వచ్చే వాళ్ళని రాశాడు. నెక్స్ట్ చూడండి, అమరావతి స్తూపం. అమరావతి స్తూపం అనగానే మన ఆంధ్రప్రదేశ్ గుర్తుకొస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అమరావతి అనేటువంటి ఊర్లో నిర్మాణమైన కట్టడం కాబట్టి దాన్ని అమరావతి స్తూపం అంటారు. ఇది గౌతమ బుద్ధుడికి సంబంధించినటువంటి ధాతుగర్భ స్తూపం. అంటే ధాతుగర్భ స్తూపం అంటే సాక్షాత్తు గౌతమ బుద్ధుడి యొక్క అస్థికల పైన నిర్మాణమైన కట్టడంగా అమర ఈ అమరావతి స్తూపం ధాతుగర్భ స్తూపాన్ని పిలుస్తారు. ఇది ప్రత్యేకత ఏంటంటే మౌర్య చక్రవర్తి అయిన అశోకుడు అనేటటువంటి కాలంలో ఇది నిర్మాణం ప్రారంభిస్తే తర్వాత కాలంలో శాతవాహన చక్రవర్తి అయిన రెండో పులోమావి, వాణ్ణి వాసిష్ఠపుత్ర పులోమావి గౌతమిపుత్ర శాతకర్ణి కొడుకు కాలంలో ఇది పూర్తి కావటం జరిగింది. అప్పట్లో ఆయన ఆ అమరావతి ప్రాంతం ధాన్యకటకాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలన చేశాడు కాబట్టి నిర్మాణం మధ్యలో ఉన్నటువంటి దాన్ని నేను పూర్తి చేస్తే బాగుంటుందని చెప్పి ఆయన దాన్ని పూర్తి చేస్తే దీన్ని తర్వాత కాలంలో అందరూ కూడా మర్చిపోయారు. దాన్ని పద్దెనిమిది వందల పదిహేడు వందల తొంభై ఏడులో పదిహేడు వందల తొంభై ఏడులో కర్నల్ మెకంజీ అనేటటువంటి బ్రిటిష్ పరిశోధకుడు దాన్ని వెలుగులోకి తీసుకొచ్చాడు. నెక్స్ట్ ఏకశిలా రథాలు, మహాబలిపురం. ఏకశిలా రథాలు, తీర దేవాలయాలు, కంచి కా దేవాలయాలు అంటే మనకి పల్లవులు గుర్తుకొస్తారు. ఏకశిలాల రథాలు భారతదేశంలో గతంలో చక్రవర్తులందరూ కూడా గుహాలయాలు నిర్మిస్తే నేను భిన్నంగా ఉండాలని చెప్పి పల్లవ చక్రవర్తి అయిన ఒకటో నరసింహవర్మ కంచిలో అదేవిధంగా మహాబలిపురంలో ఆయన ఏకశిలా రథాలను నిర్మించాడు. ఏకశిలా రథాలను నిర్మించడంతో పాటు మహాబలిపురం అనే నగరాన్ని కూడా నిర్మించి మామల్లుడు లేదా మహామల్లు అనేటటువంటి బిరుదు పొందాడు ఒకటో నరసింహవర్మ. నెక్స్ట్ తీర దేవాలయం మహాబలిపురం. తీర దేవాలయం అంటే సముద్రం తీరంలో ఇసుకతో కట్టిన దేవాలయంగా దీన్ని చెప్తారు. తీర దేవాలయం శివుడి కోసం నిర్మాణమైనటువంటి దేవాలయం. దీనిని పల్లవ చక్రవర్తి అయిన రెండో నరసింహవర్మ, ఈయన్నే రాజసింహుడు అంటారు. ఈ రెండో నరసింహవర్మ తీర దేవాలయం అనేటువంటి మహాబలిపురంలో నిర్మించాడు. ఓకేనా? నెక్స్ట్ విషయం ఏంటంటే మహాబలిపురం. నేను ఇందాకే చెప్పాను, మహాబలిపురం అనే నగరాన్ని ఒకటో నరసింహవర్మ అనే వ్యక్తి ఈయన ఆరు వందల ముప్పై నుంచి ఆరు వందల అరవై ఎనిమిది వరకు పరిపాలన చేసిండు. ఈయన ఈయన ప్రత్యేక మహాబలిపురం అనే నగరాన్ని ఒకటో నరసింహవర్మ నిర్మించాడు. నెక్స్ట్ కైలాసనాథ్ దేవాలయం. కంచిలో కైలాసనాథ్ దేవాలయాన్ని పల్లవ చక్రవర్తి అయిన రెండవ నరసింహవర్మ అనేటటువంటి రాజు నిర్మించాడు. ఈయన్ని రాజసింహుడు అంటారు. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటమ్మా, భారతదేశంలో రెండు కైలాసనాథ దేవాలయాలు ఉన్నాయి. ఒకటి కంచిలో కైలాసనాథ దేవాలయం, రెండోది ఎల్లోరా, మహారాష్ట్రలో ఎల్లోరాలో కైలాసనాథ దేవాలయం ఉంది. దక్షిణ భారతదేశంలో ఒక కైలాసనాథ దేవాలయం ఉంటే ఉత్తర భారతదేశంలో ఒక కైలాసనాథ దేవాలయం ఉంది. కంచిలో కైలాసనాథ దేవాలయాన్ని ఈ ఎవరంటే రెండో నరసింహవర్మ నిర్మిస్తే, ఎల్లోరాలో ఉన్నటువంటి కైలాసనాథ దేవాలయాన్ని రాష్ట్రకూట రాజైన ఒకటో కృష్ణుడు అనేటటువంటి వ్యక్తి నిర్మించాడు. నెక్స్ట్ వైకుంఠ పెరుమాళ్ దేవాలయం. ఇది పల్లవ చక్రవర్తి అయినటువంటి నందివర్మ అనేటటువంటి వాడు వైకుంఠ పెరుమాళ్ దేవాలయం అనేటటువంటిది నిర్మించాడు. ఇది కూడా ఫేమస్. ఈ స్టైల్ని నందివర్మ స్టైలు లేదా పెరుమాళ్ళ స్టైల్ అనే పేరుతో పిలుస్తారు. గంగైకొండ చోళపురం రాజేంద్ర చోళుడు.
ఇది చోళరాజు, నవీన చోళుల్లో ప్రసిద్ధి చెందినటువంటి రాజేంద్ర చోళుడు అనే వ్యక్తి బెంగాల్ అనే ప్రాంతానికి దండయాత్రకి వెళ్ళి అప్పటి బెంగాల్ పరిపాలకుడైన మహీపాలుడనే రాజును ఓడించి వచ్చేటప్పుడు గంగా నీళ్లు తీసుకొచ్చి, చూడండి అక్కడ దండయాత్రకి వెళ్ళి వచ్చేటప్పుడు గంగా నీళ్లు తీసుకొచ్చి ఆ గంగా నీళ్లతో గంగైకొండ చోళపురం అనేటటువంటిది తంజావూరు దగ్గర నిర్మించాడు. అది నిర్మించబట్టే ఆయనకి గంగైకొండ అనేటటువంటి బిరుదు వచ్చింది. నెక్స్ట్ చూడండి, విరూపాక్ష దేవాలయం పట్టడకల్లు. విరూపాక్ష దేవాలయం పట్టడకల్లు బాదామి చాళుక్య చక్రవర్తి అయిన విక్రమాదిత్యుడు అనేటటువంటి రాజు నిర్మించాడు. పల్లవులు, చోళులు, చాళుక్యులు, పల్లవులు దేవాలయాలకు ఎక్కలేనటువంటి ప్రాధాన్యత ఇచ్చారు. చాళుక్యుల కాలంలో పట్టడకల్లు అనేటటువంటి ప్రాంతము దేవాలయాలకు ప్రసిద్ధి చెందిన ప్రాంతంగా ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ ఖజురహో దేవాలయం. మన భారతదేశంలో శృంగార టెంపుల్ అంటే దేవాలయం పైన నగ్న బొమ్మలు అంటూ ఉన్న దేవాలయం ప్రసిద్ధి చెందిన టెంపుల్ అంటే ఖజురహో దేవాలయం. దీని రాజపుత్ర రాజుల్లో ఒక రాజులైనటువంటి చందేలులు అనేటటువంటి వాళ్ళు నిర్మించారు. ఓకేనమ్మా. నెక్స్ట్ చూడండి, జోధ్పూర్, ఓకే భోజ్పూర్. భోజ్పూర్ అనేటటువంటిది రాజపుత్ర రాజు అయినటువంటి పరమార భోజుడు అనేటటువంటి వాడు నిర్మించాడు. ఓకేనా. నెక్స్ట్ ఉదయ్పూర్, ఇది కూడా రాజపుత్ర రాజు అయినటువంటి ఉదయాదిత్యుడు అనేటటువంటి వాడు తన పేరు మీద ఉదయ్పూర్ అనేటువంటి నగరాన్ని నిర్మించాడు. మౌంట్ అబూ పైన ఉన్నటువంటి దేవ జైన దేవాలయం. మన భారతదేశంలో ప్రసిద్ధి చెందిన జైన దేవాలయాలంటే ఒకటి మౌంట్ అబూలో ఉన్నటువంటి దిల్వారా టెంపుల్ అని చెప్తారు. రెండు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం యాదాద్రి జిల్లాలో ఉన్నటువంటి కొలనుపాక అంటారు. మూడోది కర్ణాటకలోని శ్రావణ బెలుగోల అంటారు. అయితే భారతదేశంలో ఏకైక సరస్వతి టెంపుల్ ఉన్నటువంటి జైన దేవాలయం, సరస్వతి అమ్మవారి విగ్రహం ఉన్న జైన దేవాలయం ఏదంటే ఈ మౌంట్ అబూ పై ఉన్నటువంటి దిల్వారా టెంపుల్. దీనిని అప్పటి గుజరాత్ పరిపాలకులైనటువంటి తేజుపాల, వస్తుపాల అనేటటువంటి వాళ్ళు నిర్మించారు. నెక్స్ట్ అజయమేరు ఆజ్మీర్. అజయమేరు ఆజ్మీర్ అనేటువంటి ఆజ్మీర్ అనేటువంటి పట్టణాన్ని రాజపుత్ర రాజు అయినటువంటి అజయ్ రాజు టూ అనేటటువంటి వాడు నిర్మించారు. ఈ రాజులంతా రాజపుత్ర చెంది చెందినటువంటి వాళ్ళు, ఈ పరమార భోజ, ఉదయరా ఉదయాదిత్య, అజయ్ రాజు వీళ్ళందరూ కూడా. ఓకేనా. నెక్స్ట్ మొహరాలి. మొహరాలి అనేటటువంటిది ఢిల్లీ దగ్గర ఉన్నటువంటి ఒక ప్రాంతం పేరు. ఈ ఢిల్లీ దగ్గర ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మొహరాలి అనేటటువంటి ప్రాంతాన్ని, అంటే ఇప్పుడు ఉదాహరణకి హైదరాబాద్లో Dilsukh Nagar, R T C cross road, అట్లా ఉస్మానియా యూనివర్సిటీ అని బజార్లు ఎట్లా చెప్పుకుంటామో తార్నా. కానీ ఆ రోజుల్లో ఇప్పుడు ఇప్పటికి కూడా ఢిల్లీలో కొన్ని ఏరియాలు ఉంటాయి. మొహరాలి, ఈ మొహరాలి అనేటటువంటి పట్టణాన్ని కుతుబుద్దీన్ ఐబక్ అనేటటువంటి ఢిల్లీలో బానిస వంశాన్ని స్థాపించినటువంటి వ్యక్తి స్థాపించాడు, నిర్మించాడు. మొహరాలీలోని దగ్గరే మనకి కుతుబ్ మినార్ అనేటటువంటిది నిర్మాణం నిర్మించబడటం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ సిరి. సిరి అనేటటువంటిది ఢిల్లీ దగ్గర ఉన్నటువంటి ఒక పట్టణం, ఢిల్లీని ఆనుకొని ఉన్నటువంటి పట్టణం. దీన్ని ఖిల్జీ వంశంలో గొప్ప చక్రవర్తి అయినటువంటి అల్లావుద్దీన్ ఖిల్జీ అనేటటువంటి వాడు ఈ సిరి అనేటటువంటి పట్టణాన్ని నిర్మించాడు. నెక్స్ట్ చూడండి తుగ్లకాబాదు. తుగ్లకాబాదుని తుగ్లక్ వంశంలో చక్రవర్తి అయినటువంటి గియాసుద్దీన్ తుగ్లక్ అనేటటువంటి వ్యక్తి, అంటే ఈయనే తుగ్లక్ రాజ్యాన్ని స్థాపించాడు. ఆయనే గాజీ మాలిక్ అనే పేరుతో పిలుస్తారు. ఆయన తన పేరు మీద తుగ్లకాబాద్ అనే నగరాన్ని నిర్మించాడు. నెక్స్ట్ చూడండి ఢిల్లీ. మనం ఇవాళ ఢిల్లీ చుట్టుపక్కల ఢిల్లీ చుట్టుపక్కల అని ఇప్పుడు చెప్పుకున్నాం కదా. ఆ ఢిల్లీ చుట్టుపక్కల ఉన్నటువంటి అసలు అసలు ఢిల్లీ అనేటటువంటి దాన్ని ఢిల్లీకా అనేటటువంటి పేరుతో పిలిచేవాళ్ళు. పూర్వకాలంలో దాన్ని హస్తినాపురం అనేటటువంటి పేరుతో పిలిచేవారు. ఓకేనా? ఆ నగరాన్ని ఆనంగపాల అనేటటువంటి రాజపుత్ర రాజు నిర్మించాడు. ఓకేనా? నెక్స్ట్ విక్రమశిల విశ్వవిద్యాలయం. భారతదేశంలో బౌద్ధ మతానికి సంబంధించిన ప్రసిద్ధి చెందిన విశ్వవిద్యాలయాలు ఏమైనా ఉన్నాయా అంటే నలంద, విక్రమశిల, ఉద్దండపుర, మిథుల యూనివర్సిటీలు. అదేవిధంగా మన తెలుగు ప్రాంతంలో ఉన్నటువంటి నాగార్జున విశ్వవిద్యాలయాన్ని ద బౌద్ధ విశ్వవిద్యాలయం చెప్తారు. అలాంటి విశ్వవిద్యాలయం ఒకటైనటువంటి విక్రమశిల విశ్వవిద్యాలయాన్ని ధర్మపాలుడు అనేటటువంటి రాజు నిర్మించాడు. నెక్స్ట్ చూడండి సూర్య దేవాలయం కోనార్కు. మన భారతదేశంలో ప్రసిద్ధి చెందినటువంటి టెంపుళ్లలో సూర్య దేవాలయాలలో ప్రసిద్ధి చెందింది ఈ కోనార్కు సూర్య దేవాలయం. ఈ దేవాలయాన్ని తన ప్రత్యేకంగా నరసింహవర్మ దేవ అనేటటువంటి రాజు నిర్మించాడు. ఈ టెంపుల్ని బ్లాక్ పగోడా అనే పేరుతో పిలుస్తారు, బ్లాక్ పగోడా అంటారు. ఓకేనమ్మా, కోనార్కు సూర్య దేవాలయం. నెక్స్ట్ ఈ మన భారతదేశంలో ప్రసిద్ధి చెందిన సూర్య దేవాలయాలంటే మన తెలుగు ప్రాంతంలో ఉన్నటువంటి అరసవిల్లి సూర్య దేవాలయం కానీ, కాశ్మీర్లో ఉన్నటువంటి మొడేరా సూర్య దేవాలయం కానీ, కోనార్కు సూర్య దేవాలయం కానీ చెప్పుకుంటారు. నెక్స్ట్ చూడండి మాన్యకేట నగరం. మాన్యకేట నగరాన్ని రాష్ట్రకూట రాజుల్లో ప్రసిద్ధి చెందినటువంటి అమోఘ వర్షుడు అనేటటువంటి రాజు నిర్మించాడు. ఓకేనా? ఈ ఈ ఈ నగరాన్ని తర్వాత కాలంలో రాష్ట్రకూట రాజ్యానికి రాజధానిగా పెట్టడం కూడా జరిగింది. నెక్స్ట్ కైలాసనాథ దేవాలయం ఎల్లోరా. ఇందాక మనం చెప్పుకున్నాం భారతదేశంలో ప్రసిద్ధి చెందినటువంటి కైలాసనాథ దేవాలయాలు రెండు ఉన్నాయి అన్నాం. ఆ రెండిట్లో ఇది ఒకటి కైలాసనాథ దేవాలయం. దీన్ని రాష్ట్రకూట రాజు అయినటువంటి మొదటి కృష్ణుడు నిర్మించాడంటారు. దీని మీద మరి ఎంతవరకు నిజమో కానీ ఈ టెంపుల్ని వంద సంవత్సరాల పాటు నిర్మించారంటారు. బహుశా ఈయన శంకుస్థాపన చేపించాడట్టుంది. తర్వాత కాలంలో మిగతా రాజులు పూర్తి చేసి ఉంటారు. భారతదేశంలో ఎక్కువ సంవత్సరాలు పట్టిన దేవాలయం నిర్మాణానికి పట్టిన సమయం కూడా ఎక్కువ పట్టిన దేవాలయంగా దీన్ని చెప్తారు. ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే ఔరంగజేబు భారతదేశంలో చాలా హిందూ దేవాలయాలు ధ్వంసం చేశాడు. ఈ టెంపుల్ని కూడా ధ్వంసం చేయాలని చెప్పి మూడు లక్షల మంది కార్మికులను పెట్టి మూడు సంవత్సరాల పాటు కష్టపడితే కార్మికులు గడ్డపారలు పారలన్నీ ఆడ పడేసి నువ్వే పగలగొట్టుకుపో అని చెప్పి ఆ చెప్పారంట. అంటే అంత అద్భుతమైన టెంపుల్, అంత దృఢంగా ఉన్నటువంటి టెంపుల్ ఇక ఈ టెంపుల్ని చెప్తారు. నెక్స్ట్ విషయం ఏంటంటే బృహదీశ్వరాలయం తంజావూరు. దీనిని చోళరాజు అయినటువంటి రాజరాజ చోళుడు అనేటటువంటి వాడు తంజావూరులో నిర్మించాడు. దీనిలో శివలింగమే ఇరవై నాలుగు అడుగులు ఉంటుందని చెప్తారు. గుడిపైన నూట ఎనిమిది శివభంగిమలు ఉంటాయి. ఈ టెంపుల్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే గోపురం నీడ భూమి పైన పడకుండా నిర్మాణమైన కట్టడంగా ఈ టెంపుల్ని పిలుస్తారు. ఈ టెంపుల్కు ఉన్న ప్రత్యేకత మీకు తెలుసు, ఇప్పటికి వెయ్యి సంవత్సరాలు పూర్తి చేసుకుంది. భారతదేశంలో యునెస్కో గుర్తింపు పొందిన మొట్టమొదటి దేవాలయంగా బృహదీశ్వరాలయాన్ని చెప్తారు. ఈ టెంపుల్ని రాజరాజ దేవాలయం కూడా పిలుస్తారు. ఎందుకు రాజరాజ దేవాలయం పిలుస్తారంటే రాజరాజ అనేవాడు నిర్మించబట్టి దీన్ని రాజరాజేశ్వర లేదా రాజరాజేశ్వరి టెంపుల్ లేదా బృహదీశ్వరం తంజావూరు టెంపుల్ అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ హొయసాల దేవాలయం, విష్ణుదేవ విష్ణువర్ధనుడు హాలబీడు. దీనిని హోయసాల రాజులైనటువంటి ఆ రాజు అయినటువంటి విష్ణుదేవ బిత్తుగా విష్ణువర్ధనుడు అనేటటువంటి రాజు హోయసాలేశ్వర అనేటువంటి టెంపుల్ని నిర్మించాడు. నెక్స్ట్ విషయం ఏంటంటే కువ్వత్ ఉల్ మసీదు. ఇది కుతుబుద్దీన్ ఐబక్ భారతదేశంలో ఇస్లాం రాజ్య స్థాపనకి గుర్తుగా కువ్వత్ ఉల్ ఇస్లాం అనేటటువంటి మసీదుని కుతుబుద్దీన్ ఐబక్ ఢిల్లీలో నిర్మించాడు. నెక్స్ట్ అరై దిన్ కా జోప్రా. ఇది కూడా కుతుబుద్దీన్ ఐబక్ ఇస్లాం రాజ్యానికి గుర్తుగా భారతదేశంలో అజ్మీర్ అనేటటువంటి పట్టణంలో నిర్మించాడు. నెక్స్ట్ కుతుబ్ మినార్. కుతుబుద్దీన్ ఐబక్ తన గురువు అయినటువంటి బక్తియార్ కాకి అనేటటువంటి సేవకు గుర్తుగా ఆయన గుర్తు ఆయనకి బహుమానంగా నిర్మా ఇచ్చినటువంటి కట్టడంగా ఈ కుతుబ్ మినార్ని చెప్తారు. కుతుబ్ మినార్ నిర్మాణాన్ని కుతుబుద్దీన్ ఐబక్ ప్రారంభిస్తే దాన్ని ఇల్టుట్మిష్ అనేటటువంటి వాళ్ళ అల్లుడు దాన్ని పూర్తి చేశాడు. నెక్స్ట్ అలై దర్వాజా. భారతదేశంలో ఖిల్జీ వంశంలో పన్నెండు వందల తొంభై ఆరు నుంచి పదమూడు వందల పదహారు వరకు పరిపాలించి యావత్ భారతదేశాన్ని ఆక్రమించుకున్న మొట్టమొదటి ఢిల్లీ పరిపాలకుడిగా అల్లావుద్దీన్ ఖిల్జీ అని చెప్తారు. దానికి గుర్తుగా ఢిల్లీ దగ్గర అలై దర్వాజా అనేటటువంటి కట్టడాన్ని నిర్మించాడు. ఆగ్రా లోడీ వంశానికి చెందినటువంటి సికిందర్ లోడి అనేటటువంటి వాడు పదిహేను వందల నాలుగు పదిహేను వందల ఆరు మధ్య కాలంలో ఆగ్రా అనేటటువంటి నగరాన్ని నిర్మించిండు. ఆ తర్వాత ఢిల్లీ నుంచి రాజధాని ఆగ్రాకు మార్చటం జరిగింది. నెక్స్ట్ తాజ్మహల్. తన భార్య ముంతాజ్ బేగం పదమూడు మంది పిల్లగాళ్ళని కన్న తర్వాత పద్నాలుగో పిల్లగాన్ని కనేట పిల్లవాళ్ళని కనేటప్పుడు ప్రసవం వేద భరించలేక మరణిస్తే ఆమె పేరును చిరస్థాయిగా ఉంచాలన్న ఉద్దేశంతో తాజ్మహల్ నిర్మాణాన్ని షాజహాన్ చేపట్టాడు. దీన్ని నిర్మించటానికి ఇరవై రెండు సంవత్సరాలు పట్టింది. రెండు కోట్ల రూపాయలు ఖర్చయింది. ఆ రోజుల్లోనే పర్షియా దేశం నుంచి ఉస్తాద్ ఉషా అనేటువంటి ఒక ఇంజనీర్ని తీసుకొచ్చి నెలకి వెయ్యి రూపాయలు జీతం ఇచ్చి ఆ నిర్మాణాన్ని పూర్తి చేపించాడు. ఇవాళ భారతదేశానికి అత్యధికంగా విదేశీ ఆదాయం వచ్చేటటువంటి చేస్తున్న కట్టడంగా ఈ తాజ్మహల్ని చెప్తారు. నెక్స్ట్ ఎర్రకోట. షాజహాన్ పరిపాలనా కాలాన్ని మొఘల్ వంశంలో స్వర్ణయుగం అంటారు. ఎందుకంటే ఆయన అనేక కట్టడాలు కట్టించాడు. ఆ కట్టడాల్లో మరో కట్టడం ఎర్రకోట. నెక్స్ట్ జామా మసీదు షాజహాన్ కట్టించాడు. చార్మినార్. భారత్ మన హైదరాబాదు రాజ్యంలో గోల్కొండ రాజులు పరిపాలన చేసేటప్పుడు ముఖ్యంగా మహమ్మద్ కులీ కుతుబ్ షా అనే రాజు పరిపాలన చేస్తున్నప్పుడు ప్లేగు వ్యాధి వస్తుంటే ఆ ప్లేగు వ్యాధి నివారణ జరగాలని చెప్పి అల్లాని మొక్కుకుంటాడు. అల్లా దయవలను ప్రజల యొక్క వాళ్ళకి కష్టాలు పోవాలని దేవుడు నిర్ణయించిండేమో కానీ మొత్తానికైతే ప్లేగు వ్యాధి నివారణ జరిగింది. అప్పుడు దానికి గుర్తుగా మహమ్మద్ కులీ కుతుబ్ షా అనేటటువంటి వ్యక్తి చార్మినార్ నిర్మాణాన్ని చేపట్టాడు. అర్థమైందా? చార్మినార్కి కి ప్రత్యేకంగా భారత్ చార్మినార్కి చుట్టువైపులా నాలుగు కమాలను కూడా ఈయన నిర్మించాడు. నెక్స్ట్ మక్కా మసీదు. ఇతను ఇది కూడా విషయం ఏంటంటే మక్కా మసీదుని సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా అనేటటువంటి వ్యక్తి పదహారు వందల పద్నాలుగో సంవత్సరంలో ప్రారంభించాడు. కాకపోతే సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా పదహారు వందల పద్నాలుగులో ఈ మక్కా మసీద్ అనే నిర్మాణాన్ని ప్రారంభిస్తే హైదరాబాదులో చార్మినార్ దగ్గర దీన్ని ఔరంగజేబు అనేటటువంటి రాజు పదహారు వందల తొంభై మూడో సంవత్సరంలో పూర్తి చేశాడు. ఎందుకంటే అప్పటికే గోల్కొండ రాజ్యాన్ని ఔరంగజేబు ఆక్రమించుకోవటం వల్ల పదహారు వందల ఎనభై ఏళ్ళు ఆక్రమించుకున్నాక దాని నిర్మాణం మధ్యలో ఉంటే దాన్ని పూర్తి చేసింది మాత్రం ఔరంగజేబు. నెక్స్ట్ బులంద్ దర్వాజా. భారతదేశంలో మొఘలు వంశ సామ్రాజ్య స్థాపన అంటే మొఘలు వంశాన్ని బాగా విస్తరింపజేసిన తర్వాత తన గొప్పతనాన్ని నిరూపించాలన్న ఉద్దేశంతో ఫతేపూర్ సిక్రీ అనే నగరాన్ని నిర్మించి ఆ ఫతేపూర్ సిక్రీకి ఎంట్రన్స్లో అక్బర్ నిర్మించిన కట్టడం పేరు బులంద్ దర్వాజా. చూడండి, అలై దర్వాజా అల్లావుద్దీన్ ఖిల్జీ నిర్మిస్తే ఈయన బులంద్ దర్వాజా నిర్మించాడు. పంచమహల్ ఇది కూడా అక్బరే ఆగ్రా దగ్గర నిర్మించాడు. నెక్స్ట్ స్వర్ణ దేవాలయం, దీనిని అక్బరు కాలంలో సమకాలీకుడైనటువంటి నాలుగో సిక్కు గురువు అయినటువంటి గురు రామ్దాస్ అనేటటువంటి వాడు ప్రారంభిస్తే ఐదో సిక్కు గురువు అయినటువంటి అర్జున్ సింగ్ దీన్ని పూర్తి చేశాడు. ఓకేనా. Next India gate. భారతదేశంలో ఇండియా గేటు నిర్మించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మొదటి ప్రపంచ యుద్ధంలో మరణించినటువంటి భారతీయ సైనికుల యొక్క సేవల్ని గుర్తుపెట్టుకుంటూ ఇది నిర్మించటం జరిగింది. దీనికి ఇంజనీరు ఎడ్విన్ లుటిన్స్ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడు. నెక్స్ట్ గోల్కొండ కోట. గోల్కొండ కోట అనేటువంటి ఒక ఫస్ట్లో ఒక మట్టి కోట. ఈ మట్టి కోటగా ఉన్న దానిని కొద్దిగా అటు ఇటు చేసుకొని సాధనం చేసుకొని పరిపాలన చేసింది ఈ రాజ్యాన్ని, గోల్కొండ రాజ్యాన్ని స్థాపించిన కులీ కుతుబ్ షా. అయితే తర్వాత కాలంలో వాళ్ళ కుమారుడైనటువంటి ఇబ్రహీం కులీ కుతుబ్ షా దానికి చుట్టూ ప్రాకారాలు అంటే గోడలు కట్టించి పూల చెట్లు వేసి అందమైనటువంటి తోటలతో దాన్ని అలంకరించినటువంటి వ్యక్తి ఇబ్రహీం కులీ కుతుబ్ షా. నెక్స్ట్ చూడండి, ఆయన్ని షావలి అనే పేరుతో పిలుస్తారు. హవా మసీదు, ఇది రాజపుత్ర రాజు అయినటువంటి మహారాజా సవాయి ప్రతాప్ సింగ్ అనేటటువంటి వ్యక్తి నిర్మించాడు. హజారా విఠాల విఠలాలయం, దీనిని విజయనగర చక్రవర్తులలో సంగం వంశంలో గొప్ప చక్రవర్తి అయినటువంటి రెండవ దేవరాయలు అనేటటువంటి వ్యక్తి హంపి విజయనగరంలో ఈ టెంపుల్ నిర్మించాడు. ఈ టెంపుల్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే హజారా టెంపుల్లోనేమో ఆ మెయిన్ ఫిల్లర్లో నుంచి న్యూస్ పేపర్ని అటు ఇటు తీసుకోవటానికి, అర్థమైందా, ఏదైనా బిల్డింగ్ నిలబడాలంటే ఫిల్లర్లు అనేవి ఉంటాయి ఉంటాయి కదా, ఫిల్లర్లు భూమిలోకి పాతుకుని ఉంటాయి. కానీ ఈ టెంపుల్కు ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఫిల్లర్ల మధ్యలో నుంచి న్యూస్ పేపర్ తీసుకోవటానికి వీలయ్యేటట్టుగా నిర్మించారు. ఇది ఒక అద్భుతము. అసలు ఆ టెంపుల్ దేన్ని బేస్ చేసుకొని నిలబడింది అనేది ఇప్పటికి కూడా చరిత్రకారులకి, పరిశోధకులకు అర్థం అంతుబట్టని విషయం. విఠలాలయం విషయం ఏంటంటే దాన్ని ఏదైనా రాయి తీసుకొని ఆ స్తంభాల్ని కొడుతుంటే సప్తస్వరాలు పలుకుతాయి. ఈ టెంపుల్కున్న ప్రత్యేకత. నెక్స్ట్ కృష్ణస్వామి ఆలయం. శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల తొమ్మిది నుంచి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు పరిపాలించారు. ఆయన పరిపాలనా కాలంలో ఉదయపూర్ అనేటటువంటి ప్రాంతం మీదకి దండయాత్రకి వెళ్ళాడు. ఉదయ ఓకేనా ఉదయగిరి అనేటటువంటి ప్రాంతం మీదకి దండయాత్రకి వెళ్ళాడు. ఉదయగిరి ఒరిస్సాలో ఉన్నటువంటి ఉదయగిరి అనేటటువంటి ప్రాంతం మీదకి దండయాత్రకి వెళితే అక్కడ కృష్ణుడి యొక్క బాలకృష్ణుడి యొక్క విగ్రహం దొరికింది. అయితే ఆ విగ్రహాన్ని తెప్పించి హంపి విజయనగరంలో కృష్ణస్వామి ఆలయం అని చెప్పి ఆలయాన్ని నిర్మించాడు. ఆ రోజుల్లో ఇది ఒక పెద్ద సువర్ణ ఘట్టం. ఈ టెంపుల్ గురించి చాలామంది చెప్పుకున్నారంట. మీకు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మన తెలంగాణ ప్రాంతంలో, మన తెలుగు ప్రాంతంలో పుట్టి ఉత్తర భారతదేశానికి వెళ్ళి భక్తి ఉద్యమాన్ని ప్రచారం చేసినటువంటి వల్లభాచార్యుడు బెనారస్ అంటే కాశీలో కృష్ణుని భక్తిని, శ్రీకృష్ణుని భక్తిని గురించి ప్రచారం చేస్తుంటే అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు కృష్ణస్వామి ఆలయాన్ని నిర్మించాడన్న విషయం తెలుసుకొని వల్లభాచార్యుడు బెనారస్ నుంచి మన హంపి ప్రాంతానికి వచ్చి ఈ టెంపుల్ని చూసి వెళ్ళాడని చెప్తారు. అర్థమైందా? అంటే వల్లభాచార్యుడికి సమకాలీకుడైన విజయనగర చక్రవర్తి అంటే శ్రీకృష్ణ దేవరాయలు అని చెప్తారు. ఇట్లా అర్థమైందమ్మా? ఇట్లా మీరు ఇంపార్టెంట్ విషయాలన్నింటినీ కూడా ఆ సందర్భానుసారంగా గుర్తుపెట్టుకున్నట్టయితే ఈ ఇప్పుడు ఈ ఈ కార్యక్రమం అంటే ఇప్పుడు ఈ క్లాసు వల్ల ఏమవుతుందంటే మీకు అతి తక్కువ టైంలో ఎక్కువగా సిలబస్ కవర్ చేసుకోవటానికి వీలవుతుంది. అయ్యే వేరే పుస్తకాలలో చదవాలంటే ఆ సందర్భానుసారం అనేది ఉండదు, అన్నీ లైన్ లైన్గా ఉంటాయి. అది అంతవరకే కాకుండా ఆ సందర్భానుసారంగా కూడా నేను కొంత దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయని చెప్పి నేను ఆశిస్తున్నాను.